అందరికీ నమస్కారం అండి. జూలై రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించి మూడో శనివారం సంబంధించి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సంబంధించి మనకి గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. మరి గైడ్లైన్స్ ఏమి ఇచ్చారని చూద్దామండి. plastic-fr ప్రభుత్వం కార్యాలయాలు, కలెక్టరేట్ నుండి జిల్లా మండల స్థాయి కార్యాలయాల్లో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం అమలు చేయాలి. మెటల్, గాజు బాటిల్స్, కాగితం ఆధారిత ప్యాకేజింగ్, వస్త్ర సంచులు ఉపయోగించాలి. ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థల్లో ప్లాస్టిక్ ఆడిట్. పాఠశాలలు, కాలేజీలు, అంగన్వాడీల్లో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకాన్ని గుర్తించాలి, తొలగించాలి. తర్వాత ప్లాస్టిక్ రహిత విద్యా సంస్థలు, పాఠశాల ఎకో క్లబ్బులు చురుకుగా పాల్గొని క్యాంపస్ను ప్లాస్టిక్ ఫ్రీగా మార్చాలి. బజార్లు, వ్యాపార సంస్థలపై దృష్టి. కూరగాయలు, చేపల మార్కెట్లు, వారపు సంతలు వంటి ప్రాంతాల్లో ప్లాస్టిక్ బ్యాగ్స్ లేని ప్రాంతాలుగా మారుస్తూ డ్రైవ్ నిర్వహించాలి. వార్డులు, గ్రామ స్థాయిలో క్లీనప్ కార్యక్రమాలు. S H G, N S S, N Y K S, sanitation సిబ్బంది, ఆర్డబ్ల్యూఎలు కలిసి ప్లాస్టిక్ శుద్ధి కార్యక్రమాలు నిర్వహించాలి. ఎస్హెచ్జి ఆధ్వర్యంలో ప్రత్యామ్నాయ ఉత్పత్తులు, జూట్ వస్త్రం, తాడిపత్తి ఉత్పత్తుల ప్రదర్శన, అమ్మకాలు ప్రభుత్వ శాఖలు కలిపేలా చర్యలు తీసుకోవాలి. మైక్రో ప్లాస్టిక్ ఆరోగ్యంపై అవగాహన, రియల్ కంపెయిన్. సో ఈ విధంగా పన్నెండు ఆంధ్ర స్వచ్ఛాంధ్రకు సంబంధించి ఎటువంటి ప్రభుత్వ కార్యాలయాలను సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ వాడకూడదని చెప్పేసి మన గైడ్లైన్స్ ఏ విధంగా జరిగింది. సో ఇది మన SASA Swarnandhra స్వచ్ఛాంధ్ర యాప్లో ఏ విధంగా మనము అప్లోడ్ చేయాలి స్కూల్స్లో అనేసి ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. మనకి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సంబంధించి కొత్త వెర్షన్ అయితే వచ్చింది. ఆ వెర్షన్ మనకి వాట్సాప్ గ్రూప్లో ఈ విధంగా వస్తుంది కాబట్టి దాన్ని మనం లింక్ మీద ఇలా క్లిక్ చేసి ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసి ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా చూపిస్తుంది, enter user I D, password. So మన స్కూల్ వీడియోస్ కూడా ఏదైతే ఉందో దానికి ముందు ఎస్ఈ అని టైప్ చేయాలి. ఈ విధంగా ఎస్ఈ అనేసి టైప్ చేసి పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా ఉంది చూడండి. క్యాప్చాకి క్వశ్చన్ మార్క్ ఉంది. ట్వంటీ వన్ మైనస్ సిక్స్ అంటే ట్వంటీ వన్ మైనస్ సిక్స్ ఎంత అయితే అంత మనం ఇక్కడ ఆన్సర్ వేయాలన్నమాట. SASA ఓపెన్ అయిన తర్వాత welcome to SASA mobile app అని వచ్చి ఈ విధంగా స్కూల్ డీటెయిల్స్ అయితే చూపిస్తాయి. దీన్ని మనం చూసిన తర్వాత SASA యాక్టివిటీ, స్టార్ట్ యాక్టివిటీ అని ఉంది. దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకు చూడండి ఎప్పుడు ఉండే సేమ్ క్వశ్చన్స్ లాగానే నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్, ఎంతమంది పార్టిసిపేట్ చేశారు అనేసి ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత participants of public representation Swachhandhra day activity, ఎవరైనా గ్రామ పంచాయతీ సెక్రటరీ కానీ లేదా పంచాయతీ ప్రెసిడెంట్ కానీ వీళ్ళు ఎవరైనా జాయిన్ అయితే కనుక వాళ్ళు వాళ్ళని సెలెక్ట్ చేయాలి. ఇంకా వాళ్ళు కాకుండా ఇంకా ఎవరైనా ఉంటే అదర్స్ పెట్టి మనం వాళ్ళ పేరు రాసి యాడ్ చేసి వాళ్ళు వచ్చినప్పుడు ఏదైనా మనం ఫోటో తీస్తాం కదా, ఆ ఫోటో ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత number of students, staff, citizens take Swachh Swachhata pledge. Swachhata pledge ఎంతమంది తీసుకున్నారు, ఇంక్లూడింగ్ స్టూడెంట్స్, స్టాఫ్, సిటిజన్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళంతా నెంబర్ మనం ఇక్కడ కౌంట్ వేయాలి. తర్వాత whether any waste segregation practices and initiatives for recycling or upcycling of plastic been implemented in your institution or offices.
మన ఇన్స్టిట్యూషన్లో కానీ లేదా మన ఆఫీసెస్ ప్రెమిసెస్లో కానీ రీసైక్లింగ్ ఇని ఇనిషియేషన్స్ ఏమైనా తీసుకున్నారా? తీసుకుంటే ఎస్, తీసుకోకపోతే నో అని క్లిక్ చేయాలి. ఒకవేళ ఎస్ అని పెడితే కనుక దానికి సంబంధించిన ఏదైనా మనం ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో తీసి ఆ ఫోటో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత రెండో question, whether eco friendly alternatives metal or glass bottles, cloth bags and paper based packaging to single use plastic been introduced and implemented to promote plastic free institutions or offices. So మనము ఈ స్వ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర జూలై మంత్కి సంబంధించి ప్లాస్టిక్ యూసేజ్ నిషేధించాలి కాబట్టి సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్. సో దానికి సంబంధించి ప్లాస్టిక్ కాకుండా మనము మెటల్ గ్లాసెస్ కానీ, తర్వాత బాటిల్స్ కానీ, గాజు బాటిల్స్ కానీ ఉపయోగిస్తున్నామా, లేదా పేపర్ బ్యాగ్స్ కానీ ఉపయోగిస్తున్నామా లేదా అని అడుగుతున్నాను. దానికి ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని పెట్టండి. ఎస్ అని పెడితే కనుక దాని మార్గం అంటే మనం ప్లాస్టిక్ కాకుండా గాజు బాటిల్స్ కానీ, మెటల్ బాటిల్స్ కానీ, పేపర్ బ్యాగ్స్ వాడుతున్నట్లయితే కనుక దాని ఫోటో తీసి ఆ ఫోటో ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Whether any activities taken up to remove the plastic waste from the water bodies. Water bodies అంటే వాటర్లో మనకి ప్లాస్టిక్ వ్యర్థం చాలా ఉంటుంది కదా, అటువంటివి తీసే ప్రయత్నాలు ఏమైనా చేశారా లేదా అని అడుగుతుంది. ఒకవేళ ఎస్ అంటే కనుక ఎస్ పెట్టండి, నో అయితే నో పెట్టండి. ఎస్ పెడితే కనుక చేసే ప్రయత్నం అప్పుడు ఏదైనా ఫోటో తీసుకుంటే ఆ ఫోటో ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. వెదర్ స్వచ్ఛతా ప్లెడ్జ్ టేకెన్ అప్, ఏదైనా స్వచ్ఛత సంబంధించి టేకెన్ అప్ ఏదైనా చేశారా లేదా, చేస్తే కనుక ఎస్, లేదంటే నో. ఒకవేళ ఎస్ అని పెడితే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ పార్టిసిపేట్, దాంట్లో విద్యార్థులు ఎంతమంది పార్టిసిపేట్ చేశారని నెంబర్ వేయాలి. తర్వాత whether clean class room drive, class room సంబంధించి క్లీనప్ డ్రైవ్ స్టూడెంట్ పార్టిసిపేషన్ ఖచ్చితంగా ఏమైనా చేశారా లేదా, ఎస్ అయితే ఎస్, నో అయితే నో. ఒకవేళ ఎస్ అయితే ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారనేసి నెంబర్ వేయాలి. తర్వాత whether green campus initiative, tree plantation, gardening taken up, అంటే ట్రీ ప్లాంట్ చేయడం కానీ గార్డెనింగ్ చేయడం కానీ ఏమైనా చేశారా లేదా, చేస్తే ఎస్, చేయకపోతే నో పెట్టండి. ఒకవేళ ఎస్ పెడితే కనుక నెంబర్ ఆఫ్ సాంప్లింగ్ ప్లాంట్ అంటే ఎన్ని మొక్కలు నాటారు అనేసి ఆ నెంబర్ వేయాలి. దానితో పాటు దానికి సంబంధించిన ఎక్కడైతే మొక్కలు నాటారో దానికి సంబంధించిన ఫోటో కూడా అప్లోడ్ చేయాలి. తర్వాత whether participated in best Swachh school contest అంటే awarding top performing school, Swachh contest school contest ఏదైతే ఉందో దాంట్లో పార్టిసిపేట్ చేశారా లేదా, పార్టిసిపేట్ చేస్తే ఎస్, లేదంటే నో. తర్వాత whether plastic free campus drive, reducing use of plastic materials and avoiding single use plastic. So plastic వాడకాన్ని తగ్గించడానికి కోసము మనం ఏదన్నా యూస్ చేస్తున్నామా లేదా, చేస్తే కనుక లేదా డ్రైవ్ చేస్తున్నా లేదా, చేస్తే ఎస్ పెడతాము, లేదంటే నో పెడతాము. ఒకవేళ ఎస్ పెడితే కనుక ఎంతమంది స్టూడెంట్స్ అవేర్నెస్ క్రియేట్ చేసామనేసి ఆ నంబర్ వేయాల్సి ఉంటుంది. తర్వాత whether training conducted to students on segregation of waste, waste ఏ విధంగా సెగ్రిగేట్ చేయాలి.
అనేసి స్టూడెంట్ కనుక కండక్ట్ చేస్తే కనుక ఎస్ అని పెట్టాలి, లేదా నో అని పెట్టాలి. ఎస్ అని పెడితే కనుక ఈ సెగ్రిగేషన్ ఆఫ్ వేస్ట్, వేస్ట్ ఏ విధంగా సెగ్రిగేట్ చేయాలని ఎంతమందికి మనము ట్రైన్ చేసామో ఆ స్టూడెంట్స్ యొక్క నెంబరు వేయాల్సి ఉంటుంది. తర్వాత whether any art competition or quiz related to Swachh Swachhata conducted, స్వచ్ఛతకు సంబంధించి ఆర్ట్ కాంపిటీషన్ కానీ క్విజ్ కాంపిటీషన్ కానీ కండక్ట్ చేసామా లేదా, చేస్తే ఎస్, చేయకపోతే నో. ఎస్ పెడితే కనుక నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ పార్టీ అంటే ఆ కాంటెస్ట్ క్విజ్ కానీ దీంట్లో కానీ ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారో ఆ నెంబర్ వేయాలి. అట్ the same time అది జరుగుతున్నప్పుడు ఆ ఫోటో ఏదైనా తీసుకుని ఆ ఫోటో కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Whether awareness created to students on hand washing and hygiene, hand washing సంబంధించి లేదా హైజీనిక్ సంబంధించి కానీ ఏదైనా క్రియేట్ చేసామా, అవేర్నెస్ క్రియేట్ చేసామా లేదా, చేస్తే ఎస్, చేయకపోతే నో. చేస్తే ఎంతమంది పిల్లలకి అవేర్నెస్ క్రియేట్ చేసాము నంబర్ వేయాలి. వెదర్ స్వచ్ఛ పాఠశాల ర్యాలీ, స్వచ్ఛ పాఠశాల సంబంధించి ర్యాలీ ఏమైనా చేసామా లేదా, చేస్తే ఎస్, ఎస్ పెడితే ఎంతమంది విద్యార్థులు పాల్గొన్నారు వాళ్ళ నెంబరు, దానితో పాటు ర్యాలీ చేస్తున్నప్పుడు ఏదైనా ఫోటో ఉంటే ఫోటో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Whether students involved in any community cleanup drive, community cleanup అంటే పబ్లిక్ ఏరియాస్ ఉంటాయి కదా, బస్ స్టాండ్ కావచ్చు, పబ్లిక్ హెల్త్ ఏరియాస్ కావచ్చు, ఇటువంటి కమ్యూనిటీ ఏరియాస్ని స్టూడెంట్స్ క్లీనప్ చేస్తున్నప్పుడు ఏదన్నా యాక్టివిటీ చేసామా లేదా, చేస్తే ఎస్, లేదంటే లేదు. అంటే విద్యార్థులు చేయాలని లేదు, కమ్యూనిటీ చేస్తున్నప్పుడు దాంట్లో పార్టిసిపేట్ చేస్తే ఎస్, తర్వాత ఎంతమంది విద్యార్థులు పార్టిసిపేట్ చేశారో నెంబర్ వేయాలి. Whether zero food waste campaign, zero food waste క్యాంపెయిన్కి సంబంధించి ఏదన్నా క్యాంపెయిన్ చేసామా లేదా, చేస్తే ఎస్, లేదంటే నో. ఎస్ పెడితే ఎంతమంది స్టూడెంట్స్ అటెండ్ అయ్యారు. Whether workshop conducted to students on composting, అంటే setting up composting pits schools, అంటే స్కూల్లో కంపోస్టింగ్ పిట్స్ ఏ విధంగా ఏర్పాటు చేయాలి, చేస్తారా, ఒకవేళ చేస్తున్నప్పుడు ఏదన్నా విద్యార్థులు పాల్గొన్నారా లేదా ఎలా చేయాలి అనేసి ఏదైనా వర్క్షాప్ కండక్ట్ చేస్తే పిల్లలకి ఎస్ పెడతాము, లేదంటే నో పెడతాము. ఒకవేళ ఎస్ పెడితే ఎన్ని కంపో కంపోస్టింగ్ పిట్స్ ఎగ్జిస్టింగ్, ఆల్రెడీ ఎన్ని కంపోస్టింగ్ పిట్స్ ఎంతోమంది కూడా చేశారు కాబట్టి SASA దాంట్లో ఆల్రెడీ క్రియేట్ చేస్తుంటే ఎన్ని కంపోస్టింగ్ కంపోస్టింగ్ పిట్స్ ఉన్నాయి అనేసి ఆ నెంబర్ అడుగుతున్నారు. దాంతో పాటు మనకి ఇక్కడ ఏంటంటే ఫోటో కూడా పెట్టాలి, కంపోస్టింగ్ పిట్స్కి సంబంధించి ఫోటో పెట్టాలి. తర్వాత మనకి ఎవరికైనా నెట్ లేకపోతే కనుక సేవ్ ఆఫ్లైన్ డేటా, మనం ఎంటర్ చేసిన డేటా అంతా కూడా సేవ్ ఆఫ్లైన్ డేటా అంటే సేవ్ అయిపోతుంది. తర్వాత సబ్మిట్ ఆఫ్లైన్ డేటా చేసుకోవచ్చు సిగ్నల్ లేకపోతే. ఒకవేళ సిగ్నల్ ఉంటే కనుక డైరెక్ట్గా సబ్మిట్ ఆఫ్లైన్ డేటా చేసుకుని సబ్మిట్ ఆన్లైన్ డేటా చేసుకుంటే కనుక మన స్కూల్కి సంబంధించింది SASA సంబంధించి రెండు జూలై రెండు వేల ఇరవై ఐదు SASA సంబంధించి సబ్మిట్ అయిపోతుంది. సో ఈ విధంగా మీరు కూడా SASA కంప్లీట్ చేసుకోండి. Thank you.